ఈ మధ్య కాలంలో సెలబ్రిటీల విడాకులు చాలా కామన్ అయిపోయాయి. ఎంతో అన్యోన్యంగా కనిపించిన జంటలు సడన్ గా విడాకులు అనౌన్స్ చేశారు. అలాంటి వారిలో ఈ మధ్య కాలంలో బాగా షాక్ ఇచ్చిన డివోర్స్ అంటే జయం రవి, ఆర్తి రవి. పద్దెనిమిది సంవత్సరాల పెళ్లి బంధం, ఇద్దరు పిల్లలు, ఎక్కడ చూసినా కూడా ఎంతో చూడముచ్చటగా ఉండే జంట విడిపోవడం ఎవరూ యాక్సెప్ట్ చేసుకోలేకపోయారు. అయితే జయం రవి ఒక సింగర్ తో ప్రేమలో ఉన్నారని, అందుకే వీరు విడిపోతున్నారనే టాక్ వచ్చినప్పటికీ అది రూమర్ అని ఇద్దరు చెప్పారు. ఆ తర్వాత ఆర్తి రవి ఫ్యామిలీ జయం రవిని డామినేట్ చేశారు, అందుకే విడిపోతున్నారని ఆర్తి మీద చాలా నెగిటివిటీ వచ్చేసింది. కానీ నిన్న జరిగిన ఒక పెళ్లిలో జయం రవి రూమర్ వచ్చిన సింగర్ తోనే కనిపించడం అందరికీ షాక్ ఇచ్చింది. అయితే ఈ రోజు ఆర్తి చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు నెట్టింట బాగా వైరల్ అవుతోంది. గత సంవత్సర కాలంగా కేవలం నా పిల్లల సంతోషం కోసం నేను సైలెంట్ గా ఉన్నాను, కానీ ఈ రోజు నేను తప్పుగా అర్థమైన ఒక ఉమెన్ గా కానీ భార్యగా కానీ మాట్లాడట్లేదు. నా పిల్లల వెల్ బీయింగ్ కోసం ఒక అమ్మగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను రైజ్ చేయకపోతే నేను ఎప్పటికీ ఫెయిల్ అవుతాను. నువ్వు గోల్డ్ శారీకి మూవ్ అవ్వచ్చు, నీ పబ్లిక్ లైఫ్ లో ప్లేస్ ని రీప్లేస్ చేయొచ్చు, కానీ నిజాన్ని మాత్రం మార్చలేవు. తండ్రి అనే పదం చిన్నది కాదు, ఒక బాధ్యత. యూనివర్స్ నా సైలెన్స్ ని గుర్తుపెట్టుకుంది. ఎవరైతే నా ఇన్స్టాగ్రామ్ నేమ్ అలానే ఎందుకుంది అని అనుకుంటున్నారో వాళ్ళకి చెప్తున్నా, లా డిసైడ్ చేసే వరకు, విడాకులు వచ్చే వరకు ఆ పేరు అలాగే ఉంటుంది. డియర్ మీడియా, లీగల్ ప్రాసెస్ అయ్యే వరకు నన్ను ఎక్స్ వైఫ్ అని పిలవకండి. అప్పటి వరకు కొంచెం పేషెన్స్గా సైలెంట్గా ఉండండి. నేను ఏడవను, నేను అరవను, గట్టిగా నిలబడతాను, ఎందుకంటే తప్పదు కాబట్టి. ఇద్దరు అబ్బాయిలు నిన్ను ఇంకా నాన్న అనే పిలుస్తున్నారు, వాళ్ళ కోసం నేను ఎప్పటికీ డౌన్ అవ్వను అంటూ జయం రవి పైన, ఆయన లవ్ లైఫ్ పైన రియాక్ట్ అయ్యారు ఆర్తి రవి.